ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాతల పట్ల నిరంకుశత్వంగా వ్యవహరిస్తుంది. ఈరోజు రైతు సంఘాల నాయకులు ఇచ్చినటువంటి ఢిల్లీ చలో ప్రోగ్రాం ఏదైతే ఉందో ఈ యొక్క కార్యక్రమాన్ని భగ్నం చేసేందుకు, అడ్డుకునేందుకు, ఆదిలోనే ఈ యొక్క ఉద్యమాన్ని అణిచివేసేద్దాం అన్నటువంటి ఒక ఆలోచనతో ఉక్కుపాదాన్ని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మోపుతుంది. దీన్ని ఆమ్ ఆద్మీ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఢిల్లీలోకి ఒక్క రైతు కూడా రానివ్వకుండా అడ్డుకోవాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు అదేదో పాకిస్తాన్ బార్డర్ అన్నట్లుగా భారీగా భద్రతా బలగాలను మోహరించింది. మరి అదేవిధంగా మరి ఇనుప కంచెలను వేసింది, మరి సిమెంట్ దిమ్మలను, భారీగా బారికేడ్లను ఈరోజు ఏర్పాటు చేయడమే కాకుండా ఇది చాలదన్నట్లు రైతుల మీదకి బాష్పవాయువులు ప్రయోగించడం, రబ్బర్ బుల్లెట్లు సైతం ఈరోజు ప్రయోగిస్తుందంటే ఇంతకన్నా అమానుషమైనటువంటి చర్య మరొకటి లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ ఈ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలియజేయాల్సినటువంటి హక్కు ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఉంది. దాన్ని అడ్డుకోవాలని చూడడం చాలా దుర్మార్గం. ఈరోజు రైతులు రోడ్లు ఎక్కాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? రైతులు ఈరోజు రోడ్డు ఎక్కడానికి కారణం బీజేపీ చేసినటువంటి దుర్మార్గ విధానాలు. ఏదైతే మూడేళ్ల కిందట మరి దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం ఈ వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చిందో ఆ చట్టాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆ రోజు రైతులు ఉద్యమం చేసినప్పుడు మరి అనేక మంది ఆ ఉద్యమంలో చనిపోయిన తర్వాత ఈ యొక్క చట్టాలను కేంద్రం వెనక్కి తీసుకున్నప్పుడు కొన్ని స్పష్టమైనటువంటి హామీల్ని ఆ రోజు రైతులకి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఏదైతే కనీస మద్దతు ధర ఉందో దానికి చట్టబద్ధ కల్పిస్తామని, స్వామినాథన్ కమిషన్ ఇచ్చినటువంటి సిఫారసుల్ని అమలు చేస్తామని, ఆ రోజు ఉద్యమంలో చనిపోయినటువంటి కుటుంబాలకు పరిహారం అందిస్తామని, అదేవిధంగా ఆ రోజు రైతులపైన పెట్టినటువంటి కేసులన్నీ కూడా మాఫీ చేస్తామని మరి ఇటువంటి హామీలను మరి ఆ రోజు బీజేపీ ఇచ్చింది. మూడేళ్ళు అయినప్పటికీ కూడా ఈ రోజుకి ఆ హామీలను అమలు చేయకపోవడం వల్ల ఈరోజు రైతులంతా కూడా తీవ్ర నైరాశ్యంతో ఈరోజు రోడ్లెక్కే పరిస్థితి బీజేపీ కల్పించింది. ఈ పరిస్థితుల్లో వారి సమస్యలన్నీ కూడా సామరస్యంగా ఆలకించి రైతు సంఘాల నేతలతో చర్చలు జరిపి ఆ సమస్యలకు పరిష్కారం చూపించాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అటువంటి ప్రయత్నం చేయకుండా ఈరోజు ఢిల్లీలోకి రైతులు రానివ్వకుండా అడ్డుకోవడం, ఈ యొక్క ఉద్యమాన్ని అణిచివేయాలని చూడడం చాలా దుర్మార్గం. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ రైతులు చేస్తున్నటువంటి ఈ న్యాయపరమైనటువంటి పోరాటానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా చేస్తున్నటువంటి ఈ ఉద్యమం పట్ల మరి ఈ రోజు దేశమంతా కూడా రైతులకు బాసటగా నిలుస్తుంది. ఇప్పటికైనా సరే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరి రైతుల సమస్యలను ఆలకించాలి, రైతు సంఘాల నేతలతో చర్చలు జరపాలి. తక్షణమే వారి డిమాండ్లన్నీ పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో చివరి వరకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వారి ఉద్యమానికి మద్దతుగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.